సభకి రావడం, మీరు పిలవడం, నేను రావడం చాలా సంతోషం. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ, స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఇక్కడ శ్రీను, సుబ్బయ్య, ప్రసాదు, ఇంకా పెద్దలు ఎవరెవరు ఉన్నారు స్టేజ్ మీద, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎంఆర్పిఎస్ని ఆదుకుందే తెలుగుదేశం. తెలుగుదేశం గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకుంది. మీరు 2014 నుంచి 19 వరకు మీకు తెలుసో తెలీదో మిమ్మల్ని తెలుగుదేశం గవర్నమెంట్ ఆదుకుంది. లిడ్ క్యాప్ అనేది ఒకటి స్టార్ట్ చేసింది అప్పుడు, అది మాదిగల కోసమే అది పెట్టింది కూడా. అది లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని పెట్టి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు కానీ స్పెషల్గా ఇది చేసింది. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చి ఆ లిడ్ క్యాప్ అనేది లేకుండా చేసింది. దాన్ని మీకు అనుకూలంగా మీకు అన్ని విధాలా సహకరించే తెలుగుదేశం గవర్నమెంట్ చేసిన పని దీన్ని ఆ లిడ్ క్యాప్ అనేది ఒక ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీని మూసేసింది వైఎస్ఆర్సీపీ వచ్చి. రేపు మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ లిడ్ క్యాప్ అనేది స్టార్ట్ చేస్తాం. లెదర్ ఇండస్ట్రీ స్టార్ట్ అవుతుంది, యువతలోకి ఉద్యోగాలు దొరుకుతాయి. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మాదిగలకి మంచి కాలం, మంచి రోజులు. తెలుగుదేశం గవర్నమెంట్ తోటే అభివృద్ధి అనేది మన chandrababu నాయుడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే అభివృద్ధి అనేది జరుగుతుంది తప్పకుండా. అభివృద్ధి అంటే ఈ రోజు పరిస్థితిలో మనం చూసే పరిస్థితి లేదు. ఇక్కడ ఆర్థికంగా మనం ఉండే ఇబ్బందుల్లో అభివృద్ధి అనేది కనపడటం లేదు. మనం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఆ కూటమిలో మనం భాగంగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా రేపు వచ్చేది మోడీ గవర్నమెంటే ఢిల్లీలో. సో మనము భాగస్థులంగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా మనకి ఆ సపోర్ట్ ఉంటుంది. ఈ ఆర్థిక ఇబ్బందులు కూడా మనం ఎదుర్కోగలుగుతాము. మాదిగలకి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. మెయిన్ యువతలకి, యువత ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు లేక, రకరకాలు పనులు లేక. అటువంటిది తప్పకుండా కూడా మీకు జరగద్ది. తెలుగుదేశం గవర్నమెంట్లో మాదిగల్ని చాలా అద్భుతంగా కూడా చూసుకో ఉన్నారు. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం గవర్నమెంట్ని రప్పించుకునే దానికి మీరందరూ ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకేసి ప్రతి ఒక్క అభ్యర్థిని, జిల్లాలో ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరి బాధ్యత తీసుకొని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా. మీరు ముందుకు మంచి రోజులు కూడా చూస్తారు. అట్టే నన్ను ఎంపీ అభ్యర్థిగా, నెల్లూరు పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా Vemireddy Prabhakar Reddy అనే నేను మీ అందరూ సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరినీ చూడడం చాలా సంతోషం. ఇటువంటి ఆత్మీయ సభ మనం గెలిచిన తర్వాత పెట్టిస్తాం. అప్పుడు నా కన్వెన్షన్ సెంటర్లో పెట్టిస్తా. అదే వీళ్ళ ముగ్గురు బాధ్యత, సీనుది, సుబ్బయ్యది, ప్రసాద్ది, వీళ్ళ ముగ్గురు బాధ్యత. మనం గెలిచిన తర్వాత ఇదే ఆత్మీయ సభ ఇంకా జనంతో తప్పకుండా నా సొంత కన్వెన్షన్ సెంటర్ ఉంది, అక్కడ మీ అందరికి ఆత్మీయ సభ పెట్టించి భోజనం పెట్టించి పంపిస్తా. సరేనా? మీ అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ రావాలా అని కోరుకొని ప్రతి ఒక్కరూ కష్టపడి సైకిల్ గుర్తుకేసి మన పార్లమెంట్ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.